Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మరొక వీడియోతో నేను మీ ముందుకు రావడం జరిగింది. మనం గత కొన్ని రోజులుగా కరెన్సీ గురించినటువంటి కోడ్స్ని మనం నేర్చుకుంటున్నాము. మరి అందులో భాగంగా ట్రిక్ నెంబర్ 4 లేదా కోడ్ నెంబర్ 4ని మనం ఈరోజు నేర్చుకుంటున్నాము. ఆ కరెన్సీ వచ్చేసి రూపాయి. మనకి అందరికీ దాదాపు తెలుసు, రూపాయి మన ఇండియాలో ఉన్నటువంటి కరెన్సీ ఇది. మరి ఈ కరెన్సీని ఏ ఏ దేశాలు మనకి కరెన్సీగా కలిగి ఉన్నాయంటే మనం దాదాపుగా 9 దేశాలని చెప్పొచ్చు. మనం దాదాపుగా 9 దేశాలు ఉన్నాయి. మరి వాటికి కోడ్ కోసం నేనేం చేశానంటే ఐపీఎస్ నేమ్ రూపాయి అని నేను ఒక కోడ్ రాశాను. ఐపీఎస్ నేమ్ రూపాయి. మరి ఐపీఎస్ అంటే ఐ అంటే మన కింద అండర్లైన్ చేసినామండి, ఐ కింద, ఎస్ కింద, ఎం కింద, ఈ మూడింటి కింద అండర్లైన్ చేసినాను. అంటే ఈ వీటికి 2 అంటే డబల్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇండియా తీసుకోండి, ఇండియా మరియు ఇండోనేషియా, ఇండియా మరియు ఇండోనేషియా అని రెండు దేశాలు ఉంటాయి. పి అంటే పాకిస్తాను, ఎస్ శ్రీలంక అంటే ఇక్కడ ఎస్ అంటే శ్రీలంక వస్తుంది, సీషెల్స్ వస్తుంది. తర్వాత ఎన్ అంటే నేపాల్, ఏ అంటే ఆఫ్ఘనిస్తాను, ఎం అంటే ఇక్కడ మనకి రెండు అంటే అండర్లైన్ చేసినా కాబట్టి ఎం అంటే రెండు వస్తాయన్నమాట. ఏవేవి అంటే మనకి మారిషస్ వస్తుంది, తర్వాత మాల్దీవులు వస్తాయి. ఈ విధంగా మనము చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. అయితే ఇలా కోడ్ ఈ విధంగా కోడ్ ఉండడం వల్ల మనకి కొంతవరకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎం అంటే ఇంకా వేరే అక్షరాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేమంటానంటే ఈ కోడ్ బదులు ఈ కోడ్ ఏదైనా చేయడం జరిగింది. కానీ దీనికంటే ఇంకా మెరుగ్గా ఒక ఆలోచన వచ్చింది. మ్యాప్, మనకు మ్యాప్ ఉంటుంది ఇట్లా, మనకి ఇండియా మ్యాప్ ఉంటుంది. ఇండియా మ్యాప్ మనకు ఒకసారి మ్యాప్ ముందు పెట్టుకుని చూసినట్లయితే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మన ఇండియాకి ఇక్కడ చూడండి, మనకి లాస్ట్లో ఏముంటాయి, మనకి ఇండోనేషియా దీవులు ఉంటాయి. మనకి ఇవన్నీ ఇండోనేషియా దీవులు ఉంటుందంట. మనకి ఇక్కడ ఈ వరుస చూడండి, 1 2 3 4 5 6 7 8 9 అని మనకి ఇక్కడ చూడండి, బాగా చూడండి. ఈ వరుస గుర్తుపెట్టుకోండి. ఈ వరుసలో మనకి ఇండోనేషియా ఉంటుంది, నెంబర్ 1 అనుకోవచ్చు ఇండోనేషియా. అలాగే లైన్ ఇదే లైన్లో అంటే ఇదే లైన్లో వచ్చేస్తే మనకి శ్రీలంక వస్తుంది. మనకి ఇంకా ఇదే లైన్లో ఏమొస్తుంది, మనకి దీనిపైన ఉంది మనకి ఇండియా ఉంది. సో ఇండియా. ఆ తర్వాత మళ్ళీ ఇదే లైన్లో చూసుకుంటే మాల్దీవులు, మనకి ఇక్కడ చాలా దీవులు ఉంటాయి మనకి మాల్దీవులు. ఆ తర్వాత అదే లైన్లో వస్తే మనకి ఇక్కడ ఈ మడగాస్కర్ దీవులకి పక్కనే మనకి ఇక్కడ సీషెల్స్ ఉంటుంది. ఈ సీషెల్స్లో కూడా మనకి రూపాయి కరెన్సీగా ఉంది. ఆ తర్వాత దాని కింద మారిషస్ దీవులు ఉంటాయి. సో మనం ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు, ఇండోనేషియా, శ్రీలంక, ఇండియా, మాల్దీవులు, సీషెల్స్, మారిషస్.
6 ఇక్కడే మనకి ఈ లైన్లోనే మనకి 5 1 6 దేశాలు, 6 దేశాలు అయిపోయినాయి మనకి. తర్వాత ఇక్కడ చూడండి మనకి ఇంకా మనకి తెలుసు, అందరికీ తెలిసిందే పాకిస్తాను, దానిపైన ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది. 6 7 8, ఇంకా మనకి నేపాల్ మనందరికీ తెలిసిందే. కాబట్టి మొత్తం ఏనాయి మనకి 9 దేశాలు. సో మ్యాప్ ఆధారంగా ఈ రూపాయి కరెన్సీ ఉన్న దేశాలను మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మరొకసారి చెప్పండి మీకోసము: ఇండోనేషియా, శ్రీలంక, ఇండియా, మాల్దీవులు, సీషెల్స్, దాని కిందనే మారిషస్. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే మనకి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్. సో ఖచ్చితంగా మనకి మ్యాప్ పట్ల అవగాహన కలిగి ఉన్నట్లయితే ఈజీగా మనం చాలా విషయాలు మనం ఈజీగా నేర్చుకోవచ్చు అన్నమాట. రైట్. మరి కాబట్టి మరొకసారి అందరికీ మనకి మరొకసారి రిక్వెస్ట్, దయచేసి మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసినటువంటి వీడియోస్ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ మళ్ళీ మరొక కోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.